జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో చివరి పదహారు నుండి ముప్పయో తారీఖు వరకు, పదహారో తారీఖు మంగళవారం అష్టమితో మొదలుకొని ముప్పయో తారీఖు మంగళవారము సప్తమితో ముగిసే తిథుల మధ్య కాలంలో మీనరాశి కలిగిన స్త్రీ పురుషులకి ఈ సమయకాలం, ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ సమయకాలంలో ఏ పని చేసేటప్పుడైనా, అంటే అది మనకి ఈజీగా అవుతుందనుకునేటటువంటి పని మీద కూడా ఎక్కువగా శ్రద్ధ చూపించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ప్రతి విషయంలో కూడా మీకు వచ్చేటటువంటి ప్రతి పని కూడా అంత ఈజీగా మీకు చేరువవ్వదు. కొంత టఫ్గా ఫైట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతుంది. కొంత పార్ట్నర్స్తో వ్యతిరేకతలో, అలాగే ఉద్యోగం దగ్గర కొంతమంది మీ మీద లేనిపోయినటువంటి అపవాదాలు వేసి మిమ్మల్ని ఏదో ఒక విధంగా హేళన చేస్తూ, కాస్త ఉద్యోగంలో మీ మీద లేనిపోయినటువంటి చెడు ప్రభావం సృష్టించాలనుకునేటటువంటి వారి వలన కొంచెం ఎక్కువగా ఇబ్బందులు ఎదురవచ్చు. వ్యాపారంలో అయితేనేమో అనవసరమైనటువంటి పరిచయాల వలన గొడవలు, ముఖనిష్ఠూరాలు, వారెవరో తెలియని ఒక వ్యాపారంలో చిన్న పరిచయం కొనుగోలు కోసం వచ్చినటువంటి వారు కూడా వాగ్వాదాలకి దిగేటటువంటి పరిస్థితులు, ఈ తరహా సంబంధించిన విషయాలకి కొంచెం ఓర్పుతోనూ ఈ సమయకాలం నిదానంగాను మనం చేస్తున్నటువంటి పనుల్లో మంచి జరుగుతుందని అనిపించినప్పటికీ కాస్త సమయకాలం అనుకూలత లేకపోవటం వలన తలపెట్టినటువంటి పని ఏదో ఒక రూపంగా మనకి కాస్త కొంచెం టెన్షన్ క్రియేట్ చేయటము, సమస్యను సృష్టించే విధంగా నడుచుకోవటము, కొంత ఏదో ఒక విధంగా ఇబ్బందికరమైనటువంటి అసంతృప్తికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ వస్తుంటాయి. అందులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సమయకాలంలో మీరు కాస్త మౌనంతో కూడినటువంటి ప్రవర్తన, మనం చేయదగినటువంటి పనిని ఎదుటివారికి తెలియపరచకుండా కాస్త నిదానంగా మనసులోని పెట్టుకుని చేసుకొని పోతూ చేయాల్సిన పని. ఆలోచించేటటువంటి అప్పుడు కూడా ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఎదుటివారిని అడిగే సలహా తీసుకోవటము, మీరు దాంట్లో మంచి చెడు ఏముందనేది అర్థం చేసుకొని ఆలోచన చేసుకోవటము, అది చేయాల్సిన పని. వ్యక్తిగత విషయాల్లో మాత్రము మీ పర్సనల్గా ఏ విషయాన్ని కూడా పరులకు తెలియపరిచే పని చేయొద్దు. చేయబోతున్నటువంటి పనిని ముందస్తుగా ఎంత ప్రాణ స్నేహితుడే కానీ తెలుపుకో చెప్ చెప్పవద్దు. అదేవిధంగా మీరు ఏదైతే ఒక కుటుంబానికి సంబంధించి శ్రేయస్కరమైన పనిని చేయాలనుకుంటున్నారో అది ఇంట్లో ఉన్న సహచరితో, భార్యతో కానీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రులతో కానీ సంప్రదించి చేయటం మంచిది. ఆర్థిక పరంగా కొంతవరకు మెరుగ్గానే ఉంటుంది.
ఇక రుణబాధలు, అప్పులు అంటావా, గత ప్రభావం ఎలా ఉంటుందో ఈ సమయకాలం కూడా అదే విధంగా ఉంటుంది. పిల్లల నుంచి మాత్రము కాస్త మనశ్శాంతి, పిల్లల యొక్క ఆరోగ్య పరిస్థితులు, చదువుల గురించి కొంచెం ప్రశాంతంగా కూలయ్యే అవకాశాలు జరుగుతాయి. పిల్లల గురించి కొంచెం దూర ప్రాంతాలు, వారి చదువుల గురించి ఇంకొన్ని నిర్ణయాలు, కొన్ని ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు రావచ్చు. భార్యాభర్తల మధ్య ఆరోగ్యాలకు సంబంధించి చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడే పరిస్థితులు మాత్రం అధికంగా ఉన్నాయి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు మాత్రము కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఆరోగ్యపరంగా కొంచెం మెడిసిన్ వాడే మెడిసిన్ వాడేటటువంటి పరిస్థితులు రావడం కూడా జరుగుతుంది. కొంతమంది మన కూడా ఉంటూ మనకు అయినటువంటి వారే ఏదో ఒక రూపంగా అపాయంలో పడేయటానికి కూడా ప్రయత్నాలు చేస్తారు. అటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి కలిగిన వారికి ఏదైతే ఈ పదహైదు వ్యవధి రోజుల కా ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో మీకు గతంలో కొంచెం చేతికి అందాల్సిన ధనము, కోర్టుకు సంబంధించిన కేసు, ఏదైనా పెండింగ్ పడినటువంటి వ్యవహారము, పంచాయతీ, ఏదైనా గొడవ, ఈ తరహా సంబంధించిన ఏదైనా గత కొన్ని రోజులుగా తిరుగుతున్న సమస్య ఏదైతే ఉందో అది కాస్త ఒక ఒడ్డుకు దరిచేరేటటువంటి పరిస్థితి కూడా జరుగుతుంది. ఈ మాస ఈ సమయకాలంలో ఇరవై మూడో తారీఖు పౌర్ణమి రోజున అంజనాద్రి ఆలయం అంటే ఆంజనేయ ఆంజనేయ స్వామి ఆలయంలో ఆవు నెయ్యితో దీపం పెట్టండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.